రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇప్పుడే బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. సో అక్కడ చారి సిద్ధంగా ఉన్నారు. చారి,
పలికేందుకు cm revanth reddy అలాగే కేంద్ర మంత్రులు వీళ్ళంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. మరి కాసేపట్లోనే 10 నిమిషాల పాటు ఈ స్వాగతం పలకడం, అలాగే దీనికి సంబంధించినటువంటి ప్రోటోకాల్ కి సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా ముగుస్తుంది. అయితే ప్రస్తుతం బేగంపేట ఎయిర్పోర్ట్ కి రాష్ట్రపతి చేరుకున్నారు. ప్రస్తుతం కొద్ది క్రితమే ల్యాండ్ అయ్యారు. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి అలాగే కేంద్ర మంత్రులంతా కూడా స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka Begumpet airport లో రాష్ట్రపతి స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. మొదటి నుంచి రాష్ట్రపతి పర్యటనకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అలాగే ప్రభుత్వ యంత్రాంగం పూర్తి స్థాయిలో బందోబస్తుని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. రాష్ట్రపతి మరి కాసేపట్లోనే రాష్ట్రపతికి స్వాగతం పలకబోతున్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు, కేంద్ర మంత్రులంతా కూడా ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నారు. అయితే ఇటు నుంచి నేరుగా గవర్నర్ రాజ్భవన్ కి, గవర్నర్ ఉండేటువంటి రాజ్భవన్ కి చేరుకుంటారు. అక్కడ సుమారు 20-25 నిమిషాల పాటు అక్కడ రెస్ట్ తీసుకున్న తర్వాత నేరుగా అటు నుంచి కోటి దీపోత్సవం వేదికకి చేరుకోబోతున్నారు. ప్రస్తుతం బేగంపేట ఎయిర్పోర్ట్ కి రాష్ట్రపతి చేరుకున్నారు. రాష్ట్రపతికి స్వాగతం పలకడానికి మంత్రులు అలాగే ముఖ్యమంత్రులు అంతా కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. 5-10 నిమిషాల్లోనే ఇక్కడి నుంచి నేరుగా బయలుదేరి వెళ్తారు రాష్ట్రపతి. స్వాగతం గౌరవ వందనం స్వీకరించిన తర్వాత ఇటు నుంచి నేరుగా రాజ్భవన్ కి చేరుకుంటారు. రాజ్భవన్ లో కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత భక్తి టీవీ, NTV నిర్వహిస్తున్నటువంటి కోటి దీపోత్సవం వేదిక ప్రాంగణానికి బయలుదేరుతారు. మనం ఇప్పుడు చూడొచ్చు విజువల్స్ లో ముఖ్యమైనటువంటి నాయకులంతా కూడా రాష్ట్రపతిని స్వాగతం పలికేందుకు వెళ్తున్నటువంటి విజువల్స్ ని చూస్తున్నాం. cm revanth reddy అలాగే ప్రభుత్వ సలహాదారులు, ముఖ్యమైనటువంటి అధికార యంత్రాంగం అంతా మనం చూస్తున్నాం.
మొత్తానికి welcome చెప్తాం.
రాష్ట్రపతి ల్యాండ్ అయ్యారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి మనం విజువల్స్, ఎక్స్క్లూజివ్ విజువల్స్ ని కూడా మనం చూస్తున్నాం. రాష్ట్రపతికి స్వాగతం పలికేందుకు అధికార యంత్రాంగం అంతా కూడా రాష్ట్రపతి దిగినటువంటి ఫ్లైట్ దగ్గరికి చేరుకుంటున్నారు. మరి కాసేపట్లోనే 5-10 నిమిషాల్లోనే Begumpet Airport నుంచి రాష్ట్రపతి బయలుదేరి రాజ్ భవన్ కి చేరుకుంటారు. Begumpet Airport నుంచి రాజ్ భవన్ కి 5 నుంచి 10 నిమిషాల సమయం పడుతుంది. 5-10 నిమిషాల్లో రాజ్ భవన్ కి చేరుకున్న తర్వాత అక్కడ సుమారు 30 నిమిషాల పాటు విశ్రాంతి తీసుకుంటారు. ఆ తర్వాత 7:10 ప్రకారం షెడ్యూల్ ప్రకారం 7:10 రాజ్ భవన్ నుంచి బయలుదేరుతారు. కోటి దీపోత్సవం వేదిక ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియం కి 7:20 ఏదైతే ఎన్టీఆర్ స్టేడియం ఉందో అక్కడికి చేరుకుంటారు. స్టేడియానికి చేరుకున్న తర్వాత కూడా 5 నుంచి 10 నిమిషాల వరకు లీజర్ టైం ఉంటుంది. అక్కడ ఆ తర్వాత 7:30 ఎన్టీఆర్ స్టేడియంలో భక్తి టీవీ చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కోటి దీపోత్సవ వేదిక మీదికి రాష్ట్రపతి చేరుకుంటారు. కోటి దీపోత్సవము కార్తీక మాసం వచ్చిందంటే చాలు కోటి దీపోత్సవానికి సంబంధించినటువంటి భక్తి టీవీ నిర్వహించేటువంటి కోటి దీపోత్సవానికి ఎంతో ప్రాచుర్యం ఉంది. ఈ నెల 9వ తేదీ నుంచి 25వ తేదీ వరకు కూడా ఈ కోటి దీపోత్సవం ఘనంగా నిర్వహించబడుతున్నటువంటి సందర్భం. అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి కోటి దీపోత్సవం వేడుకలలో సీఎం అలాగే కేంద్ర మంత్రులు, హోంమంత్రులు కూడా హాజరయ్యారు. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో నిర్వహించినటువంటి కోటి దీపోత్సవ వేడుకలకి ప్రధానమంత్రి
కోటి దీపోత్సవ వేడుకలకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరయ్యారు. ప్రస్తుతం ఈ సంవత్సరం కూడా ప్రముఖమైనటువంటి కేంద్ర మంత్రులు అలాగే మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా హాజరయ్యారు. cm revanth reddy కూడా ఇటీవల కార్తీక పౌర్ణమి రోజు జరిగినటువంటి వేడుకలకు కోటి దీపోత్సవంలో పాల్గొన్నారు. ఈ రోజు కార్తీక మాసంలో నిర్వహించేటువంటి భక్తి టీవీ నిర్వహించేటువంటి కోటి దీపోత్సవంలో అత్యంత విశిష్టమైనటువంటి ప్రాచుర్యమైనటువంటి అంశంగా చూడొచ్చు. మనం విజువల్స్ లో చూస్తున్నాం. గవర్నర్ వచ్చారు. గవర్నర్ పక్కన cm revanth reddy, Revanth Reddy పక్కన కేంద్ర మంత్రి kishan reddy, తన తర్వాత బండి సంజయ్, బండి సంజయ్ తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీతక్క, మేయర్, మిగతా ప్రభుత్వ సలహాదారులు వీళ్ళంతా కూడా మనం విజువల్స్ లో చూస్తున్నాం. 1-2 నిమిషాల్లోనే రాష్ట్రపతి ఫ్లైట్ నుంచి బయటికి వస్తారు. ఆమెకు స్వాగతం పలికిన తర్వాత వెంటనే Begumpet Airport నుంచి బయలుదేరుతారు. సిఎస్, డీజీపీ వీళ్ళంతా కూడా ఇప్పటికే బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. మనం NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ముఖ్యమైనటువంటి నాయకులు అలాగే కీలకమైనటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్ లోనే ఉంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భక్తి టీవీ, NTV నిర్వహిస్తున్నటువంటి కోటి దీపోత్సవం కార్యక్రమానికి ఈరోజు విశిష్ట అతిథిగా హాజరవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రపతి ఢిల్లీ నుంచి బయలుదేరి కొద్దిసేపటి క్రితమే బేగంపేట ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. రాష్ట్రపతికి స్వాగతం పలికేందుకు అధికార యంత్రాంగం, మంత్రులు, అలాగే సీఎం, గవర్నర్ వీళ్ళంతా ఎదురు చూస్తున్నటువంటి విజువల్స్ ని మనం చూస్తున్నాం. బేగంపేట ఎయిర్పోర్ట్ లోపట ఉన్నటువంటి విజువల్స్ ని NTV స్క్రీన్ మీద మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. గవర్నర్ మొదట స్వాగతం పలుకుతారు. ఆ తర్వాత ప్రభుత్వం నుంచి cm revanth reddy అరగంట ముందే ఇక్కడికి చేరుకున్నారు. వారితో పాటు కేంద్ర మంత్రులు kishan reddy, బండి సంజయ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క లాంటి వాళ్ళంతా కూడా హాజరయ్యారు. ఇక్కడిని ప్రధానంగా బేగంపేట ఎయిర్పోర్టుకి నుంచి నేరుగా రాజ్భవన్ కి చేరుకుంటారు. రాజ్భవన్ లో విశ్రాంతి తీసుకున్న తర్వాత కోటి దీపోత్సవం వేదిక ప్రాంగణానికి 7:20 సమయంలో చేరుకుంటారు. భక్తి టీవీ, NTV నిర్వహిస్తున్నటువంటి కోటి దీపోత్సవం గురించి తెలియని వారు ఉండరు. కార్తీక మాసం వచ్చిందంటే భక్తి టీవీ నిర్వహించేటువంటి కోటి దీపోత్సవ వేడుకలకు సంబంధించినటువంటి ఆ వైభవం అందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో నిర్వహించేటువంటి కోటి దీపోత్సవానికి వేలాది మంది భక్తులు వస్తారు. ఈ వేదిక మీద రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి ఆలయ మూర్తులతో పాటుగా పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి ఉత్సవ మూర్తుల్ని కూడా ఈ వేదిక మీదికి తీసుకొచ్చి కళ్యాణాలు నిర్వహించడం, పూజలు నిర్వహించేటువంటి కార్యక్రమం చేస్తుంటాం. కార్తీక మాసం అంటే అటు శివ భక్తులు, ఇటు విష్ణు భక్తులు ఇద్దరికి ప్రీతికరమైనటువంటి మాసంగా, ఇద్దరికి శివుడికి వైష్ణువుకి ప్రీతికరమైనటువంటి మాసంగా చూస్తాం. ఈ ఇద్దరికి సంబంధించినటువంటి పూజలన్నీ కూడా ఈ భక్తి టీవీ, NTV నిర్వహిస్తున్నటువంటి వేదిక మీద నుంచి ఎంతో మంది భక్తులు ప్రత్యక్షంగా చూస్తుంటారు. వేల మంది భక్తులు ఎన్టీఆర్ స్టేడియంలో కూడా కిక్కిరిసి ఉండేటువంటి పరిస్థితి. మనం చూస్తున్నాం విజువల్స్. రాష్ట్రపతి విమానం నుంచి కిందికి దిగుతున్నారు. మొదట ప్రస్తుతం చూస్తున్నాం విజువల్స్ లో గవర్నర్ జిష్ణుదేవ్ స్వాగతం పలికారు. cm revanth reddy పుష్పగుచ్చం అందించారు. kishan reddy, కేంద్ర మంత్రి kishan reddy రాష్ట్రపతికి స్వాగతం పలికారు. బండి సంజయ్ నుంచి పుష్పగుచ్చాన్ని స్వీకరిస్తున్నారు రాష్ట్రపతి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బొకే ఇచ్చి తనను తాను పరిచయం చేసుకుంటున్నారు. పక్కన సీతక్క స్వాగతం పలికారు. ఆ తర్వాత హైదరాబాద్ మేయర్ స్వాగతం పలుకుతున్నారు. ఇక ఆ వరుసలో ప్రభుత్వ సలహాదారులు అలాగే సిఎస్ శాంతకుమారి కూడా ఉన్నారు, స్వాగతం పలుకుతున్నారు. డీజీపీ కూడా స్వాగతం పలుకుతున్నారు. మొత్తానికి అనుకున్న సమయానికే రాష్ట్రపతి బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. మరి కాసేపట్లోనే బేగంపేట ఎయిర్పోర్టు నుంచి బయలుదేరుతారు. త్రివిధ దళాలకు రాష్ట్రపతే చీఫ్ కాబట్టి ఆ త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అధికారులు కూడా రాష్ట్రపతికి స్వాగతం పలికేందుకు వచ్చారు. మనం వాళ్ళు స్వాగతం పలికేటువంటి విజువల్స్ కూడా చూస్తున్నాం. రాష్ట్ర గవర్నరు, ముఖ్యమంత్రి, రాష్ట్ర గవర్నర్తో పాటుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు Kishan Reddy, Bandi Sanjay, deputy CM Bhatti Vikramarka, mayor, త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అధికారులు వీళ్ళంతా కూడా రాష్ట్రపతికి స్వాగతం పలికారు. సీతక్క స్వాగతం పలికిన తర్వాత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ GHMC mayor కూడా స్వాగతం పలికారు. మరి కాసేపట్లోనే ఈ స్వాగతానికి సంబంధించినటువంటి కార్యక్రమం ముగిసినటువంటి నేపథ్యంలో రాష్ట్రపతి బేగంపేట ఎయిర్పోర్టు నుంచి బయలుదేరుతున్నారు. మరి కాసేపట్లోనే రాజ్భవన్కి చేరుకోబోతున్నారు. స్వాగతం పలికే కార్యక్రమం ముగిసింది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం. cm revanth reddy, kishan reddy, Seethakka వీళ్ళంతా కూడా ఒకే చోట ముచ్చటించుకుంటున్నటువంటి విజువల్స్ ని మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. కోటి దీపోత్సవానికి సంబంధించి ఈరోజు భక్తి టీవీ, NTV నిర్వహిస్తున్నటువంటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో చాలా కీలకమైనటువంటి రోజు. విశిష్ట అతిథిగా దేశ ప్రథమ పౌరురాలుగా ఉన్నటువంటి రాష్ట్రపతి ఈ వేడుకకు హాజరయ్యేందుకు చేరుకున్నారు బేగంపేట ఎయిర్పోర్టుకి. ప్రభుత్వం నుంచి cm revanth reddy, Seethakka, deputy CM Bhatti Vikramarka వీళ్ళంతా కూడా స్వాగతం పలికారు. స్వాగతానికి సంబంధించినటువంటి కార్యక్రమం అంతా కూడా ముగిసింది. ప్రస్తుతం రాజ్భవన్ కి బయలుదేరబోతున్నారు రాష్ట్రపతి. ప్రస్తుతం మనం విజువల్స్ ఈ చూస్తున్నాం. మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికీ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ప్రస్తుతం ఎయిర్పోర్ట్, బేగంపేట ఎయిర్పోర్టు నుంచి అవుట్కెళ్ళేటువంటి విజువల్స్ గేట్ దగ్గర ఉన్నాము మనం ప్రస్తుతం. ఈ గేట్ నుంచే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటుగా గవర్నరు, అలాగే ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులంతా కూడా రాజ్భవన్ కి బయలుదేరి వెళ్తారు. ఇటు నుంచి నేరుగా రాజ్భవన్ కి వెళ్ళిన తర్వాత 25 నుంచి 30 నిమిషాల పాటు సేద తీరుతారు. ఆ సేద తీరిన తర్వాత కోటి దీపోత్సవ వేదికకి బయలుదేరుతారు. 7:10 సమయంలో, 7:10 సమయంలో రాజ్భవన్ నుంచి బయలుదేరితే 5 నుంచి 10 నిమిషాల సమయంలోనే కోటి దీపోత్సవం వేదిక దగ్గరికి కూడా కోటి దీపోత్సవం వేదిక దగ్గరికి రాష్ట్రపతి వెళ్లే అవకాశం సమయం పడుతుంది. కాబట్టి పూర్తి స్థాయిలో అనుకున్నటువంటి సమయానికే Droupadi Murmu రాష్ట్రపతి చేరుకున్నారు. ప్రస్తుతం మనం రాష్ట్రపతి బయటికి వెళ్ళేటువంటి గేట్ దగ్గర ఉన్నాం. పూర్తి స్థాయిలో భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. భారీ బందోబస్తు మధ్య రాష్ట్రపతి పర్యటన కొనసాగుతుంది. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు రాజ్భవన్కి రాష్ట్రపతి. ప్రస్తుతం బయలుదేరినటువంటి కాన్వాయ్కి సంబంధించినటువంటి విజువల్స్ ని మనం చూస్తున్నాం. NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు. రాష్ట్రపతితో పాటుగా గవర్నర్, అలాగే cm revanth reddy, బండి సంజయ్ కేంద్ర మంత్రి, kishan reddy, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వీళ్ళంతా కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు. ప్రస్తుతం మనం ఆ విజువల్స్ ని NTV స్క్రీన్ మీద నుంచి చూస్తున్నాం. 1-2 నిమిషాల్లోనే బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి రాష్ట్రపతి ఎయిర్పోర్టు లోపట ఉన్నటువంటి కాన్వాయ్ విజువల్స్ చూస్తున్నాం. బయటికి రాబోతున్నారు. కాన్వాయ్ విజువల్స్ ని కూడా మనం NTV స్క్రీన్ మీద మనం చూడొచ్చు.